Hello guys, welcome to Souji small kitchen. మీరు ఎప్పుడైనా ఈ కూరని ఇలా వండుకొని తిని చూసారా అండి? తిని చూడకపోతే మాత్రం ఒక్కసారైనా ఇలా వండుకొని తిని చూడండి, ఎంత బాగుంటుందో. ఈ కూర ఈ కూర అంటుంది, ఏం కూర అని చెప్పట్లేదు అనుకుంటున్నారా? అదేంటో తెలియాలంటే మీరు వీడియో మొత్తం కంపల్సరీ చూడాల్సిందే కదా. కానీ ఇందులో మాకు తెలియకపోవడానికి ఏముంది, ఇది చూస్తే పప్పే కదా అనుకుంటున్నారా? పప్పే కావచ్చు అండి, పప్పులో కూడా ఒక స్పెషల్ ఉంటుంది. వండే విధానంలో తెలిసిపోద్దండి మీరు ఎలా స్పెషల్గా చేశానో. అది తెలుసుకోవాలంటే ఇప్పుడు వీడియో చూడాల్సిందే కదా. అందుకోసం మనం ముందుగా పెసరపప్పును నానబెట్టుకోవాలండి. ఈ పెసరపప్పు అనేది పొట్టు లేని పెసరపప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పొట్టు ఉంటే మాత్రం మీ ఇష్టం అండి. ఇలా తీసుకున్న పెసరపప్పుని ఒక రెండు గంటలైనా నానబెట్టుకోండి. అలా నానబెట్టుకుంటే మనకు తొందరగా ఉడికిపోతుంది, అందుకోసమే నానబెట్టుకోండి. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న పెసరపప్పును పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేయండి. ఆయిల్ అంటే ఇంత వేయకండి, సరిపోను వేసుకోండి కూరకు. అలా టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే శనగపప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఓయ్, ఆ కరివేపాకు వేయడం వల్ల మన మీద చిల్లుతుంటుంది, అందుకోసమే జాగ్రత్తగా ఉండి వేసుకోండి కరివేపాకు. ఇలా కరివేపాకు కూడా వేసిన తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. ఈ కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం ఎప్పుడైనా పప్పు వండుకుంటే ముందుగా తాలింపు చేసుకుని పప్పు వండుకుంటామా అండి? పప్పు ఉడకబెట్టిన తర్వాత తాలింపు చేస్తాం కదా. చూస్తున్నారుగా స్పెషల్ ఏంటిదో మీకే అర్థమైపోతుంది. ఇలా తాలింపు అంతా కూడా మంచిగా ఆయిల్లో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా వేసుకోండి. అలాగే మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. చూసారుగా పెసరపప్పు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలపండి. ఆ ఆయిల్ ఆ తాలింపు అంతా కూడా ఈ పెసరపప్పుకు బాగా పట్టేటట్టు కలుపుకోండి. అలా కలిపి మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆ పప్పు అనేది ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఫ్రెష్ మునగాకు తెచ్చుకొని ఆ పప్పులో వేసుకోవాలి. మనం ఇప్పటి వరకు కొన్ని నీళ్ళ చుక్క కూడా యాడ్ చేయలేదు, చూస్తున్నారు కదా, మీకే అర్థమైపోయింది. ఇలా నీళ్ళ చుక్క యాడ్ చేయకుండా పప్పును వండుకుంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? ఎలా ఉంటుందో తెలియాలంటే వీడియో మొత్తం చూడాల్సిందే కదా. ఇలా మనం మునగాకు వేసిన తర్వాత బాగా కలపాలండి. అలా కలపకపోతే ఆకంతా ఒక ఆడ మంచిగా ఫ్రై అయిపోతుంది, ఒక ఆడ పచ్చిగా ఉంటుంది. అందుకోసమే అలా ఉండకుండా ఉండాలంటే మొత్తం కూడా బాగా కలిపామనుకోండి, ఆకంతా కూడా ఈవెన్ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయి రుచి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మునగాకు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలిపి మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసామనుకోండి, ఆకంతా కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం మునగాకు అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఆకు అనేది ఎంత బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతే మన కూర అనేది అంత రుచిగా ఉంటుంది. అందుకోసమే ఆకంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కారం ఉప్పు అనేది యాడ్ చేయండి. కారం ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి, ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కారం ఉప్పు అనేది మనకు పప్పుకు అలాగే మునగాకు పడుతుంది. మునగాకు చూస్తున్నారుగా ఎంత పొడి పొడిగా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిందో. ఇప్పటి వరకు అయితే మనం కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదండి. ఓన్లీ ఆయిల్లోనే ఈ పప్పుని మునగాకుని మంచిగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్లో చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. వాటర్ అంటే మరీ ఎక్కువ వాటర్ మాత్రం అస్సలు వేయొద్దండి. మనం వేసి వేయనట్టు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఆ వాటర్లోనే ఈ పప్పుని మంచిగా ఉడికేటట్టు ఉడికించుకోండి. పప్పు అనేది మెత్తగా ఉడుకొద్దండి, కొంచెం పొడి పొడిగానే ఉండాలి పప్పు ఎప్పుడైనా. అలా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే వాటర్ అనేది ఎక్కువగా వేయకుండా కొంచెం వాటర్ వేసి ఆ వాటర్‌లోనే ఈ పప్పు మంచిగా ఉడికేటట్టు ఉడికించుకున్నాం అనుకోండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయే కొద్దీ పప్పు అంతా కూడా పొడి పొడిగా మంచిగా ఉంటుందండి. మనం తినేటప్పుడు పప్పు పొడి పొడిగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. అలా కాకుండా మనం మెత్తగా వండుకున్నాం అనుకోండి అంత బాగోదు, ముద్దపప్పులాగా అయిపోతుంది. అలా ముద్దపప్పులాగా కాకుండా ఇలా పొడి పప్పులాగా రావాలంటే వాటర్ అనేది తక్కువనే వేసుకోవాలి. వాటర్ వేయకపోయినా పర్వాలేదండి, కానీ వాటర్ కొన్ని వేయడం వల్ల పప్పు అనేది కొంచెం లైట్‌గా ఉడికి ఉడకనట్టు ఉడికిపోతుంది. అప్పుడు ఇంకా రుచిగా ఉంటుంది. అందుకోసమే వాటర్ అనేది కొన్ని వేసి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మంచిగా ఉడికించుకోండి. గ్యాస్ అనేది సిమ్‌లో కానీ మీడియం ఫ్లేమ్‌లో పెట్టి కానీ ఉడికించుకోండి. హై ఫ్లేమ్‌లో పెడితే మొత్తం మాడిపోతుంది పప్పు. అందుకోసం మాడిపోకుండా చూసుకోండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకున్నాం అనుకోండి, పప్పు అంతా కూడా పొడి పొడిగా వస్తుంటుంది. మనం ఇలా స్పూన్తో తీసి ఇలా మొత్తం కూడా ఇలా అంటుంటే మనకు తెలిసిపోతుంది. పొడి పొడిగా వచ్చిందనుకోండి, స్పూన్తో ఇలా అంటుంటే మొత్తం పొడి పొడిగా రాలిపోతుంది. అలా రాలిపోతుందంటే మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. చూస్తున్నారుగా, ఒక ఐదు నిమిషాలు ఇంకొక మగ్గనిస్తే దాంట్లో ఉన్న ఆవిరంతా కూడా ఇంకిపోయి పప్పు అనేది చాలా పొడి పొడిగా రెడీ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసామనుకోండి, పప్పు ఎంత బాగా రెడీ అయిపోయిందో మీకే అర్థమైపోతుందిగా. మనం వేసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఓన్లీ ఆయిల్ మాత్రమే కనిపిస్తుందండి. అలా ఆయిల్ మాత్రమే కనిపిస్తే మనకు పప్పు అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా, పప్పు ఎప్పుడైనా ఇలా పొడి పొడిగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇది ముద్దపప్పు మాత్రం అస్సలు కాదండి. దీంట్లో మునగాకు వేసాం కాబట్టి డైజెషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఈ పప్పుని ఇలా ట్రై చేసి చూడండి. కంపల్సరీ ఎప్పుడు వండుకున్నా ఇలానే వండుకొని తింటారు. మరి రుచి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరండి. ముద్ద ముద్దకు ఈ పప్పు అన్నం కలుపుకొని తింటుంటే అన్నం కంటే ఎక్కువ కూడా ఈ పప్పునే తినేస్తాము. మంచిగా పొడి పొడిగా మనం తింటుంటే అసలుకి ఆ టేస్టే వేరండి. ఎందుకంటే మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసాం కాబట్టి ఈ పప్పుని చాలా అంటే చాలా క్రిస్పీగా, అలాగే కొంచెం మెత్తగా క్రిస్పీగా అదొక టేస్ట్లో ఉంటుందండి. ఎంత బాగుంటుందో. దీంట్లో మనం ఎలాంటి మసాలా కూడా యాడ్ చేయలేదండి. చూస్తున్నారుగా, మసాలా వేసామనుకోండి స్పైసీగా ఉంటుంది. ఎలాంటి మసాలా వేయకుండా ఓన్లీ కారం ఉప్పు మాత్రమే వేసాము. మీకు ఇష్టం ఉంటే కారం ఉప్పు బదులు మసాలా కూడా వేసుకోవచ్చు అండి. అంటే కారం ఉప్పు వేసుకున్నాక లాస్ట్లో దించే ముందు ఏదైనా గరం మసాలా లేకపోతే ధనియాల పొడి అలాంటిది కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఎలాంటి మసాలా వాడకుండా ఓన్లీ కారం ఉప్పు వేసే చేసేసాను. కానీ టేస్ట్ మాత్రం తగ్గేదే లేనట్టు ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.